అందరికీ ప్రైజ్ లార్డ్. స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అందరం కూడా క్షేమంగా ఉండడానికి దేవుడు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. ఈరోజు దేవుని వాగ్దానం కొరకై మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తనల గ్రంథము నూట నలభై మూడవ కీర్తన భాగము ఎనిమిదవ వచనాన్ని మనము చదువుకుందాం. నేను నడవవలసిన మార్గము నాకు తెలియచేయుము. దేవుని ప్రజలరా, ఈ రోజున పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ఒక చిన్న మాటను మనం చదువుకున్నాం. మరి భక్తుడైనటువంటి కీర్తనకారుడు తెలియచేస్తా ఉన్నాడు, నేను నడవలసిన మార్గము నాకు తెలియచేయము ప్రభువా అని ప్రభుని ప్రార్థిస్తూ ఉన్నాడు, లేదా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. నా నేను నడవలసిన మార్గము మార్గము. స్నేహితులరా, ఈ లోకంలో మనం చూస్తున్నప్పుడు చాలా మార్గాలు ఉంటాయి. మరి చదువుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు సోషల్ స్టడీలో చెప్తూ ఉంటారు. మరి చిన్నప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ యొక్క ఎడ్యుకేషన్లో మూడు రవాణాల గురించి, మూడు రకాలైనటువంటి మార్గాలు రవాణాల గురించి రాయబడుతూ ఉంటుంది. ఒకటి రోడ్డు మార్గము, రోడ్డు రవాణా అంటే ఈ నేల మీద, భూమి మీద ప్రయాణం చేసేటువంటి సైకిల్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కార్లు కానీ, ఇక ఏవైనా సరే అవి రోడ్డు మార్గం అన్నమాట. రోడ్డు మీద ప్రయాణం చేసేటువంటి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే రోడ్డు మార్గం గుండా మనము వెళ్ళాలి. రెండవ రకం ఏంటంటే మరి నీటి మీద ప్రయాణం అన్నమాట, అనగా జలమార్గము. జలమార్గము, జలము అంటే నీరు అన్నమాట. దేవుని ప్రజలారా చూడండి, జలమార్గము అనగా మరి చిన్న చిన్న పడవలు మొదలుకొని పెద్ద పెద్ద షిప్పుల వరకు ఆ నీటిలో ప్రయాణం చేసేటువంటి వాటిని జలమార్గం అంటూ ఉంటారు. మరి ఈ మార్గం కూడా సేమ్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతం మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా సందర్భాలలో నీటి మీద కూడా ప్రయాణం చేసి వెళ్ళొచ్చు. దీన్ని జలమార్గం అని అంటూ ఉంటారు. ఇకపోతే మూడవది ఏంటంటే వాయు మార్గం. వాయు మార్గం, వాయువు అనగా గాలి అని అర్థం. అంటే నీటి మీద కాకుండా, నేల మీద కాకుండా గాల్లో, అనగా హెలికాప్టర్స్ కానీ, ఫ్లైట్స్ కానీ, రాకెట్స్ కానీ, ఇలా పారాచూట్స్ కానీ, ఇలాగ మనం చూస్తూ ఉంటే ఒక ప్రాంతం నుండి వేరొక ప్రాంతం, ఒక చోట నుండి వేరే చోటకి మనం ప్రయాణం చేసి వెళ్ళొచ్చు అనమాట. ఇలాగా మూడు రకాలైనటువంటి మార్గాల గుండా మన ప్రయాణాన్ని ముందుకి సాగించవచ్చు. అయితే స్నేహితులారా, మరి మరొక కొన్ని మార్గాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథము మనందరికీ తెలియచేస్తూ ఉంది. ఈ మూడు మార్గాలు మన ప్రయాణానికి మాత్రమే ఉపయోగపడుతూ ఉంటాయి. కానీ దేవుని ప్రజలారా, దేవుడు చాలా మార్గాల గురించి ఆయన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లెక్కించున్నాడు. అవి మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి, మన బ్రతుకులకు ఎంతగానో ఉపయోగపడేటువంటి మార్గాలు దేవుడు ఈ రోజున మనకి జ్ఞాపకం చేయబోతా ఉన్నాడు. అవేంటో వాక్యంలో నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రజలారా, మరి భక్తుడైనటువంటి దావీదు గారు సెలవిస్తూ ఉంటారు. అదేంటంటే, మరి లోకులందరూ పోయేటువంటి మార్గాన నేను పోవచ్చున్నానని భక్తుడైనటువంటి దావీదు ఒక అద్భుతమైనటువంటి మాట పలుకుతూ ఉన్నారు. స్నేహితులారా, మరి యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం కనుక మీరు చదివినట్లయితే, సర్వలోకుల పోవు మార్గమున నేను నడుచుచున్నాను అనేటువంటి మాట కూడా అక్కడ మనకు కనబడుతుంది. దావీదు గారు కూడా ఆయన ఇక చనిపోయేటువంటి ముందు తన కుమారుడైనటువంటి సొలొమోను పిలిపించి ఆయన ఏమంటూ ఉన్నారంటే, సర్వలోకులందరూ పోయేటువంటి మార్గాన నేను వెళ్ళిపోతా ఉన్నాను. మొదటిగా మనం నోట్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రజలందరూ ఒకే ఒక మార్గాన వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. ఒక ఊరికి వెళ్ళాలంటే మరి ఒక మార్గానే వెళ్తేనే అది మనకి ఆ గమ్యం అనేటువంటిది వస్తుంది. ఆ మార్గం కాకుండా వేరే రూట్లో కనుక మనం వెళ్ళినట్లయితే, వేరే త్రోవలో కనుక మనం వెళ్ళినట్లయితే, వేరే మార్గం గుండా మనం ప్రయాణం చేసినట్లయితే మనం అనుకున్నది రాదు, రాంగ్ రూట్లో మనం వెళ్ళిపోతాం. అయితే స్నేహితులారా, ఈ రోజున దేవుడు ఒక మార్గాన్ని మనకు పరిచయం చేస్తున్నాడు. ఇదేంటంటే సర్వలోకులందరూ వెళ్ళేటువంటి మార్గం. అనగా ఒక మార్గం ఉంది, ఆ మార్గం గుండానే ప్రతి మానవుడు కూడా ప్రయాణం చేయాలి. అవతలకి వెళ్ళాలంటే ప్రజలందరూ కూడా ఈ భూమి మీద ఎంతమంది అయితే మానవులు ఉన్నారో, చిన్నలు, యవనస్తులు, మధ్యవయస్కులు, వృద్ధులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా ఆ మార్గం గుండా ప్రయాణం చేస్తేనే వారు వేరొక ప్రాంతానికి లేకపోతే అవతలకు వారు వెళ్ళగలరు. అదేంటంటే దేవుడు సెలవిస్తున్నాడు, మరణము అనేటువంటి మార్గము. స్నేహితులారా, ఏంటండి ఎలా చెప్తున్నారో మీరు అనుకోవచ్చు. ఈ రోజున చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఏ మార్గాన పోవాలంటే మరణం అనేటువంటి మార్గం గుండా మనము ప్రయాణం చేయవలసినటువంటి వారమైనాం. ఎన్నెన్నో మార్గాల గుండా మనం ప్రయాణం చేస్తాం. స్నేహితులారా, మన జీవితంలో ఒక మార్గం గుండా మనం తప్పనిసరిగా ప్రయాణం చేయాలి. అదేంటంటే మరణకరమైనటువంటి మార్గం, మరణ మార్గము అనేటువంటి విషయం మనం గ్రహించాలి. స్నేహితులారా, ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో ఎప్పుడు కూడా ఉండిపోము. ఈ లోకంలో మన జీవితము కొద్దిపాటిదే. ఈ లోకంలో మన బ్రతుకు కొన్ని సంవత్సరాలు మాత్రమే. ఈ లోకంలో ఉండేది మనం కొద్ది కాలం, ఇది శాశ్వతం కాదు. కానీ మరి ఏది మనకి శాశ్వతం అంటే పరలోకమే శాశ్వతమైనటువంటిది. ఇది కేవలము అశాశ్వతమైనటువంటి లోకము. మనం ఉండడానికి నిలువరమైన పట్టణము ఇది కాదు. దేవుడు మన కొరకు ఆయన స్వస్థాలతో మనమందరం కూడా ఉండడానికి దేవుడు ఒక అందమైనటువంటి రాజ్యాన్ని ఆయన సృష్టిస్తూ ఉన్నాడు, కలుగజేస్తూ ఉన్నాడు, ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఆ రాజ్యంలోనికి మనం చేరాలంటే మనం అందరం కూడా ఒక త్రోవలో ప్రయాణం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. అదేంటంటే సర్వలోకులందరూ కూడా పోయేటువంటి మార్గం అనేటువంటి విషయము మనము గ్రహించాలి. గుర్తుపెట్టుకోండి, ఈ లోక స్నే ఈ లోకము శాశ్వతం కాదు. ఈ లోకంలో ఉన్నటువంటి సిరి సంపదలు, డబ్బులు, ఉద్యోగాలు ఏమి కూడా శాశ్వతమైనటువంటివి కానే కాదు. దేవుని ప్రజలారా, ఈ రోజున చాలామంది దీన్ని మర్చిపోయారు. అందుకే ఇక్కడే బాగుంటుంది, ఇదే శాశ్వతము, ఇదే ఉంటుంది అని అనుకుంటా ఉన్నారు. కనుక స్నేహితులారా, దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు మరొకసారి, ఇది అల్పమైనటువంటిది. ఈ లోకంలో ప్రతీది కూడా, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతీది కూడా మనది కాదు అనేటువంటి విషయము మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం.
దేవుని స్నేహితులారా, మరి అందరూ కూడా సిద్ధపడండి, త్వరపడండి. దేవుని ప్రజలారా, మీరందరూ కూడా మేల్కోవాలి. అదేంటంటే మరొక రాజ్యము, మరొక లోకము, మరొక పరలోక రాజ్యము, దేవునితో ఉండేటువంటి ఒక గొప్ప రాజ్యాన్ని దేవుడు మనందరికీ కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. గనుక ఆ మార్గములో మనమందరము కూడా వెళ్ళడానికి మనము సిద్ధపడి ఉండాలి, రెడీ అయి ఉండాలి. అందుకే యేసుప్రభు వారు అంటున్నారు, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం కనుక మీరు చదివినట్లయితే అక్కడ ప్రభు మాట్లాడతారు ఏమనంటే, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ప్రభు మాట్లాడుతున్నారు. ఆ మార్గమే ప్రభు అయిన యేసయ్య. కనుక సిద్ధపడండి, త్వరపడండి. ఆ మార్గముగా మనం విన్నట్లయితే శాశ్వతమైనటువంటి జీవము అక్కడ మనకు ఉంటుంది. దేవునితో సదాకాలం జీవించేటువంటి ఒక గొప్ప ప్రభుదినము దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. హల్లెలూయా. స్నేహితులరా, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం కనుక మీరు చదివినట్లయితే భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము అనేటువంటి మాటను మనం చూడగలుగుతా ఉన్నాం. రెండవ మార్గము ఏంటంటే భక్తిహీనుల మార్గము. ఈ రోజున చాలామంది విశ్వాసుల జీవితాలలో, దేవుని నమ్ముకున్నటువంటి ప్రజల జీవితాలలో భక్తి లేదు. మరి ఏముందంటే భక్తిహీనత. అందరూ కూడా భక్తి మార్గాన్ని విడిచిపెట్టి మరొక మార్గంలోకి షిఫ్ట్ అయిపోతా ఉన్నారు. అదే భక్తిహీనత మార్గము. చాలామంది దేవుని నమ్ముకున్నటువంటి ప్రజలు భక్తి మార్గాన్ని విడిచిపెట్టేసి యూటర్న్ తీసుకుంటా ఉన్నారు. ఆ పక్కనే ఏముందంటే భక్తిహీనత అనేటువంటి మార్గంలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని ప్రజలు ఈ రోజున భక్తి మార్గాన్ని విడిచిపెట్టి ఏం చేస్తున్నారంటే లెఫ్ట్కో రైట్కో వెళ్ళిపోతూ ఉన్నారు. వారు భక్తి మార్గంలో బాగానే నడుస్తూ ఉన్నారు, భక్తి మార్గంలో బాగానే జీవిస్తూ ఉన్నారు. అయితే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే ఆ భక్తి వారికి నచ్చట్లా, ఆ భక్తి మీద ఆశ లేదు వారికి. ఆ భక్తి మార్గంలో హనోకు వలె ముందుకు సాగుదాము, పౌలు వలె గురి వద్దకు చేరుదాము అనేటువంటి ఆశ కోల్పోయి ఏమవుతుందంటే ఆ భక్తి మార్గాన్ని విడిచిపెట్టి లెఫ్ట్కో రైట్కో లేకపోతే యూటర్న్ తీసుకుని ఏం చేస్తున్నారంటే భక్తిహీనుల మార్గంలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రోజున అందుకే చాలామంది జీవితాల్లో వెలుగు పోతా ఉంది. ఏమొస్తా ఉందంటే గాఢాంధకారమయమైపోతా ఉంది. స్నేహితులారా, ఈ రోజున దేవుడు సెలవిస్తా ఉన్నాడు, భక్తిహీనత మార్గము వద్దు. దాంట్లో ఏముంటదంటే చీకటి, గాఢాంధకారము, ఏమీ కూడా కనబడదు. అనగా సంతోషము ఉండదు, ఆనందం ఉండదు, ఎప్పుడు కూడా దుఃఖమే, జీవితం అంతా కూడా వేదనే, బ్రతికంతా కూడా కన్నీటిమయమే. కనుక స్నేహితులారా, భక్తిని విడిచిపెట్టొద్దు, దేవుని విడిచిపెట్టొద్దు, దేవుని మందిరం విడిచిపెట్టకుండా మరి భక్తి మార్గంలో హానోకు వలె, పౌలు వలె, యోబు వలె ముందుకు సాగండి. ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కొర కొర కష్ట నష్టాలు వచ్చినా దేవుడు మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. హానోకు సహాయం చేయలేదా? హానోకు దేవుడు నడిపించలేదా? హానోకు దేవుడు చేయి విడిపె విడిచిపెట్టకుండా ఆయన నడిపించున్నాడు. అసలు మరణమే చూడకుండా, మరణం యొక్క రుచి ఆయనకి తెలియకుండా దేవుడు సజీవంగా దేవుని దగ్గరకు ఆయన ఉండేటువంటి స్థలంలోనికి తీసుకెళ్ళిపోయాడంటే ఎంత ధన్యత అది. అంటే దాని అర్థము హానోకు ఎంత భక్తిగా జీవించాడు అనేటువంటి విషయము మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం.
యోబు గారికి ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని శ్రమలు వచ్చినాయి, ఎన్ని బాధలు వచ్చినాయి. రోజున నీకు వచ్చినటువంటి చిన్న కష్టాన్ని చూసుకుని నువ్వు ఎంత భయపడిపోతున్నావు, చిన్న వేదనే చాలా సహించలేకపోతా ఉన్నావు, ఎందుకు ఈ బ్రతికి చనిపోతే బాగుండేదే అని ఒక చెడు నిర్ణయం తీసేసుకుంటా ఉన్నావు. యోబు కంటే కష్టాలు నీకు వచ్చినాయా? యోబు కంటే సహించలేనటువంటి భారం నీకు వచ్చిందా? ఎన్నో కోల్పోయాడు యోబు. అయినా సరే ఆయన ఏం చేశాడంటే సహించాడు, ఓర్చుకున్నాడు, దేవుని పట్ల విశ్వాసం ఉంచాడు, ధైర్యంగా ఉన్నాడు. నీవు కూడా అలాగుండు. ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. యోబుకి సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేయలేడా? యోబుని ఆశీర్వదించిన దేవుడు, యోబుకి రెండంతలు అభివృద్ధి ఇచ్చిన దేవుడు నీకు ఇవ్వలేడా? యోబుని విడిచిపెట్టకుండా ఉన్నాడు. నిన్ను కూడా అంతే. నీ మనుషులు నిన్ను విడిచిపెట్టినా, నీ భార్య, నీ భర్త, నీ బిడ్డలు నిన్ను విడిచిపెట్టినా, దేవుడు ఎప్పటికీ కూడా నిన్ను విడిచిపెట్టకుండా ఆయన ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. కనుక దేవుని మార్గంలోనే నీవు జీవిస్తూ, భక్తి మార్గంలోనే జీవిస్తూ ఉండు. ఆయన ప్రకాశవంతమైనటువంటి వెలుగు, ఆయన తేజో మహిమ వెలుగు ఎప్పుడు కూడా నీ చుట్టూ ప్రకాశిస్తూనే ఉంటుంది. Praise lord, hallelujah. స్నేహితులారా, బైబిల్లో కనుక మీరు చూసినట్లయితే అపోస్తలుల కార్యాలు పదహారో అధ్యాయము పదిహేడు వచనం కనుక మీరు చదివినట్లయితే అక్కడ మరొక మార్గం కనబడతా ఉంది. అదేంటంటే రక్షణ మార్గము. అపోస్తలుడైనటువంటి పౌలియు సీలయు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు రక్షణ మార్గము కలుగజేసేటట్లుగా, వారికి చూపించేటట్లుగా సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని గురించినటువంటి వర్తమానము అక్కడ బయలుపరుస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అది విని ఆ మాటలు నమ్మి వారు రక్షణ మార్గంలోనికి నడుస్తూ ఉన్నట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. మీలో ఎంతమంది రక్షణ మార్గంలో నడుస్తూ ఉన్నారు? నీ కుటుంబం అంతా రక్షించబడిందా? దేవుని తెలుసుకున్నదా? బాప్తిసం పొందారా? దేవుని ప్రజలారా, ఇంకా మీ కుటుంబంలో ఎవరైనా రక్షణ పొందలేదా? ఇంకా దేవుని తెలుసుకోలేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు? దేవుని మందిరానికి వెళ్ళనటువంటి వారు ఇంకా ఎంతమంది ఉన్నారు? సిద్ధపడండి, వేగిరపడండి. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైనటువంటి సమయము గనుక ఇంకా చాలా టైం ఉందని అనుకోవద్దు రక్షణ పొందడానికి, ఇంకా చాలా వయసు ఉందని అనుకోవద్దు బాప్తిసం పొందడానికి, ఇంకా చాలా సమయం ఉందలే అని మీరు అనుకోవద్దు. రేపటి దినాన ఏం సంభవిస్తుందో, ఏం జరుగుతుందో మన అందరికీ కూడా తెలియదు. మన జీవం ఏపాటిది, మన బ్రతుకు ఏపాటిది. కనుక రక్షణ పొందడానికి ముందుగానే మీరందరూ కూడా సిద్ధపడాలని ప్రేమతో మీ అందరికీ తెలియచేస్తున్నాము. అందుకే మరి భక్తుడు అంటా ఉన్నాడు, నేను నడవలసినటువంటి మార్గం ఏదో నాకు తెలియచేయి ప్రభువా అని దావీదు భక్తుడు దేవుని అడుగుతా ఉన్నాడు. స్నేహితులారా, ఈ రోజున మరి మన బ్రతుకులు కూడా ఏ మార్గాన్ని నడవాలి, ఏ మార్గాన్ని జీవించాలనేటువంటి విషయం గురించి దేవుడు ఈ రోజున సెలవిస్తా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసి. ఉన్నతుడా, ఘనమైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం దేవా. మీరు ఇచ్చుచున్న ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. ఈ రోజున ప్రభా చాలా మార్గాలు మా జీవితంలో ఉంటా ఉన్నాయి. ఏ మార్గాన మేము నడవాలో మాకు మీరు బయలుపరిచినందుకు వందనాలు. సత్యమైనటువంటి మార్గములో, జీవమైనటువంటి మార్గములో, యథార్థమైనటువంటి మార్గములో మేము నడవడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మీరు ఇచ్చినటువంటి వాగ్దానము ఈ బిడ్డల జీవితాలు మీరు ఫలింపచేయండి, ఆశీర్వదించు, దీవించు. అయ్యా, ఎవరైతే ప్రభు అనారోగ్యంతో ఉన్నారో, నీరసంగా ఉన్నారో, శరీరంలో ఏ బలహీనతలతో ఉన్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారికి విడుదల కలగచేయండి, వారికి స్వస్థత మీరు కలగచేయండి. వారి శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతలు నీ నామములో విడుదల చెందును గాకని మేము ప్రార్థిస్తున్నాం. తండ్రి నాయన, చదువుకునేటువంటి విద్యార్థులు ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. వారి చదువులు, ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ మార్కులు వారికి దయచేయండి. రాబోయే దినాల్లో మంచి భవిష్యత్తు వారికి కలగచేయండి. ఉద్యోగం లేని వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. చక్కని ఉద్యోగాలు ప్రభావ, ఏదో ఒక పనిని నాయన అన్ని బిడ్డలకు మీరు దయచేయండి దేవానికి స్తోత్రాలు. తద్వారా కొంత ధనమును వారు సమకూర్చుకుని ప్రభు వారి జీవితాలను అభివృద్ధి పరుచుకునే భాగ్యము మీరు కలగచేయండి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారు నీ జీవితాల్లో నీ కార్యాలు మీరు జరిగించండి దేవానికి స్తోత్రాలు. ఎవరికైతే గర్భఫలం లేదో ప్రభువా వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారికి చక్కని సంతాన భాగ్యం మీరు కలగచేయండి దేవా, నీకు వందనాలు. ప్రభు ఎవరైతే నాయన కుటుంబ సమస్యలతో, ఇబ్బందులతో, గొడవలతో ఉన్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మది మీరు కలగచేయండి. ఎవరి కుటుంబాల్లో అయితే ప్రభు నాయన అప్పుల బాధలతో ఉన్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్నటువంటి రుణ సమస్యలు విడుదల చేయండి. వారి రెక్కల కష్టార్జితాన్ని ఆశీర్వదించు ప్రభు, దీవించు. తద్వారా వారికి ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరడానికి మీరు సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు. గృహాలు లేక ఎవరైతే బాధపడుతున్నారో వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. చక్కని గృహాలు దయచేయండి. వాహనాలు కావాలని ఎవరైతే ప్రార్థిస్తున్నారో వారికి మీరు సహాయం దయచేయండి దేవానికి స్తోత్రాలు. మరి ముఖ్యంగా తండ్రి మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరి కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి నీ రెక్కల చాటున కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవా. ఎవరికి ఏ సమస్య, కష్టము, బాధ రాకుండా ప్రతి ఒక్కరిని మీరే కాపాడు దేవా, నీకు స్తోత్రములు నాయన. మరి ముఖ్యంగా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, అయ్యా ప్రభా నీ పరిచయం చేసినటువంటి దైవజనులు ఎంతోమంది ఉన్నారు తండ్రి. వారి కుటుంబాలను, సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకో, దీవించు, ఆశీర్వదించు ప్రభా, నీకు వందనాలు. మరి ముఖ్యంగా తండ్రి గల్ఫ్ కంట్రీస్లో ఉన్నటువంటి మా ఆత్మీయులు ఎంతమందో ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి పనుల్లో, ప్రయాణాల్లో మీరు కాపాడు, దీవించు, ఆశీర్వదించు దేవానికి స్తోత్రాలు. ప్రభా నాయన మీరు ఇచ్చినటువంటి సందేశాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభు ఈ ఛానల్ని తండ్రి సబ్స్క్రైబ్ చేసుకుని నాయన ప్రతిరోజు వచ్చేస్తున్నటువంటి ఈ వాగ్దానాలను, నీ మాటలను ఎవరైతే తప్పకుండా వీక్షిస్తూ ఉన్నారో ఆ బిడ్డలు మీరు దీవించు, ఆశీర్వదించు. నూరంతల ప్రతిఫలము, ఆశీర్వాదము, దీవెన ఆ బిడ్డలందరికీ దయచేసి నీ కృపలో కాపాడమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.